శ్రీను ఎలా రండి.
నమస్కారం. మీ బాధలు కనుక్కోవడానికి మేము వచ్చాము. ఈ రోడ్డు మీద నుంచి వస్తుంటే అసలు కనీసం నడవటానికి రోడ్డు కూడా లేదు మీకు.
అప్పనా
మేము అంత కష్టపడి మీ ఇక్కడికి వచ్చామంటే మీరు ఎంత కష్టపడుతున్నారో మాకు అర్థమవుతుంది. మీ ఊరి పేరేంటన్నా ఇది? చందుర్తి. చందుర్తిలో పేట ఏంటి?
యానాదులపేట ఎస్టీ పేట.
ఎస్టీ యానాదులపేట. చూసారా, ఎస్టీ యానాదులపేట. ఇప్పుడు నేను ప్రచారం కోసం వచ్చాను. మన పవన్ కళ్యాణ్ అన్న జనసేన పార్టీ తరఫు నుంచి వచ్చాను. ఈ ఊర్లో కనీసం ఒక్క లైట్ కాదు కదా, కనీసం ఒక రోడ్డు కాదు కదా, ఏమీ లేదు అసలు. మరి ఎంతమంది ఎమ్మెల్యేలు మారారు, ఎంపీలు మారారు, కానీ వీళ్ళ జీవితాల్లోకి అయితే వెలుగుని తీసుకురాలేదు. ప్లీజ్ దయచేసి ఇప్పటికైనా మన సరైన నాయకుడిని ఎన్నుకుందాము, సరేనన్నా? ఇంతకుముందు జగన్ పరిపాలన చూస్తూనే ఉన్నాం. మరి ఎస్టీ ఎస్సీల కోసం చాలా చేసామని జగన్ చాలా మైకులు పట్టుకొని ఊరేగుతున్నాడు కదా, మరి ఎస్టీ ఎస్సీల కోసం ఏం చేస్తారు? మరి వీళ్ళంతా ఎస్టీ వాళ్ళే.
ఇల్లు చూడండి సార్,
ఇల్లులు
ఇల్లు
ఇల్లు చూడండి.
చూస్తేనేమో కనీసం ఇల్లు కూడా లేవు.
పట్టాలు ఇచ్చారండి,
పట్టాలు ఇచ్చారు, కాగితాలు చింపుకోవడానికి మాత్రం పట్టాలు ఇచ్చారు, కానీ ల్యాండ్లు ఇవ్వలేదు, స్థలాలు ఇవ్వలేదు, ఒక ఇల్లు కట్టుకోవడానికి ఇటుక రాయి కూడా ఇవ్వలేదు.
స్థలాలు లేవండి
మరి అలాంటప్పుడు ఏం పరిపాలన చేస్తున్నట్టు మరి?
మేడం.
తాటికిల్లు
ఇంకో రాళ్ళు ఇచ్చారండి పొలాల్లో వేయడానికి. ఈ సర్వే రాళ్ళు మాత్రం ఇచ్చారు.
వందల రోజు
సమాధుల్లాగా ఊరు ఎంట్రన్స్ లో పేర్చారండి ఇంతంత గుట్టలో ఇటు అటుని.
ఎందుకు అదే రాళ్ళతో వాళ్ళ ముఖాల మీద కొట్టుకోమని చెప్పండి.
అది రాయి 4-5 వేలండి ఒకటి వచ్చి.
అదే రాళ్ళతో వాళ్ళు పళ్ళు ఊడగొట్టండి, సరిపోతుంది. ఇంతమంది జనాలు ఇంత చీకటి బతుకుల్లో బతుకుతున్నారు.
పూర్వకాలం
దయచేసి ఇప్పటికైనా అందరూ అర్థం చేసుకున్నామ్మా, మన జీవితాల్లోకి వెలుగులు తీసుకురావడానికి మన పవన్ అన్న మన కోసం వచ్చాడు. మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించండి, మన జీవితాల్లో మార్పులు వస్తాయి. అమ్మా మర్చిపోకుండా, మీరు ఇంత చీకట్లో బతుకుతున్నారు, మరి కనీసం ఒక కలెక్టర్కైనా ఒక ఎమ్మెల్యేకైనా ఎంపీకైనా కంప్లైంట్ చేయాలి కదమ్మా.
తాటికిల్లు ఉండకూడదు మేడం, తాటికిల్లు ఉండకూడదు.
కనీసం వస్తే రోడ్డు కూడా లేదు మీకు.
నోరు లేని నిరుపేదలండి, నోరు లేని నిరుపేదలు.
మేడం మేడం
ఇక నోరులేని పేదలని చెప్పి ఇలా చేస్తున్నారా?
కాదు, ఆగండి. ఏంటి మేడం అన్నారా కలెక్టర్కి కానీ?
ఎమ్మెల్యేకి అంటే ఇంతమంది ఎమ్మెల్యేలు మారుతున్నారు కదా.
చూడండి మేడం, నేను ఎరుగొచ్చి 4 ప్రభుత్వాలు జరిగాయి, అంటే 4 ఎలక్షన్లు జరిగాయి. నేను ఎరుగొచ్చిన తర్వాత 24 నుంచి ఇంకా అంతకుముందు మాట్లాడలేము మేడం. ఈ ఊరు వర్షం కానీ పడుతుంటే మొత్తం మునిగిపోద్ది మేడం.
అదే ఇప్పుడు నేను చూసానన్న, అది ప్రస్తుతం మాకు నడవటానికే
ఆ హైవేకి దీనికి మునిగిపోద్ది.
మునిగిపోద్ది మేడం, ఎంత లోతు పోద్ది మేడం.
లేదు.
కనీసం ఇక్కడ మధు ఉంది మేడం, అక్కడ మధు ఉంది, అక్కడ మధు ఉంది. జేసీబీతో పెట్టి చిన్న సైడ్ కాళ్ళు ఇచ్చేసినా నీరు అవతల పోద్ది పోద్ది మేడం.
అవును.
కానీ ఇదంతా మునిగిపోద్ది. కనీసం మీరు ఎలాగొచ్చారు మేడం? ఇప్పుడు
మేము అలా లైట్ ఏమంటే ఫోన్ లైట్లు వేసుకొని వచ్చామన్నా మేము.
ఇలా పైన
ఇలాగొచ్చారా మేడం?
పైనుంచి వచ్చాం.
రోడ్డు పక్క నుంచి ఇలా వచ్చాము మేము.
ఇలాగొచ్చిన తర్వాత మీకు అర్థమైపోతుంది మేడం. కానీ అస్సలు ఇక్కడికి ఈ పేటలో మినిమం తక్కువగా చూసుకుంటే ఒక 70 మంది 80 మంది ఉంటారు మేడం ఈ ఈదిలో.
అర్థమైందన్న, అందుకే మాట్లాడుతున్నా ఇప్పుడు.
అంతే మరి.
ఆ ఈది కాకుండా ఈ
ఇది ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి వెళ్తుంది వీడియో.
అన్న తప్పకుండా మీరు చెప్పిన బాధ మాకు అర్థమవుతుంది, ఎందుకంటే నేను
ఈ
చూసి ఉంటారు.
నడుచుకొని వచ్చాను, మీరు చెప్పడం కాదు. ఇప్పుడు నా కళ్ళతో నేను చూసుకొని వచ్చాను. కానీ
అది
మాకు కనీసం ఏం అక్కర్లేదు మేడం.
ఇప్పుడు కూడా అదే అన్న, తాగడానికి నీళ్ళు
కనీసం ఉన్నాక ఒక రోడ్డు, తాగనాక నీళ్ళు, మాకు శుభ్రంగా ఉంటే
ఉండడానికి ఇల్లు.
వస్తాయి, స్ట్రీట్ లైట్లు వస్తాయి, స్థలాలు వస్తాయి అన్న.
మేము తాటకింట్లో అయినా సరే సంతోషంగా ఉంటాం మేడం.
మేడం చెప్తున్నారు.
రైతులకు కూడా
ఒకసారి వచ్చి ఈడేలుకుంది ఏంటి ఎలాగుంటాయి, చాలా దారుణంగా ఉంటాయి మేడం.
అన్న ఇప్పుడు అందుకే ఆయన నేను కాపోడిని అనుకుంటలేదు, నేను జనకులం నేను చెప్తున్నాడు ఆయన అందరికీ. అర్థమైందన్న? ఇప్పుడు నేను వచ్చాను, మీరు చెప్పడం కాదు, ఒక
ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నారు, చూస్తున్నారు, చేస్తామని
లేదు, ఈ ప్రభుత్వం ఈయన వచ్చాక మాత్రం తీసుకెళ్దాం.
మాట మా మాట కూడా వినాలి, మా మాట కూడా వినాలి.
ఇగో పవన్ కళ్యాణ్ గారు వచ్చాక
చేస్తామన్నారండి. మళ్ళీ ఫస్ట్ ఇప్పుడే వస్తున్నారు, మళ్ళీ లాస్ట్ క్లైమాక్స్ మళ్ళీ 5 సంవత్సరాలు పొందుతూ వస్తున్నారు. ఈ లాకట్లో మేము
ఈసారి పాలన అలా
ఈసారి కళ్యాణ్ గారు బలం ఉంది.
వెళ్తే ఏది లేదు మేడం.
అన్న, ఈసారి పాలన అలా పాలన చూశారు.
మీ ఆవేదన ఏమైనా ఉంటే చెప్పుకోండి.
ఇప్పుడు ఈయన పరిపాలన చూడండి. జగన్ దగ్గర అయ్యి సంపాదించిన డబ్బు చాలా ఉంది.
ఇప్పుడు అయ్యిన ప్రభుత్వం ఉంటుంది అయినా సరే పట్టించుకోలేదు చూడు, అవునా కదా?
ఆయన అయినా ఫండ్స్ ఇంకా గవర్నమెంట్ రిలీజ్ చేసుకుని బ్యాంకుల్లోనూ ల్యాండ్ల మీద అది ఆ కొండ బాగు చేయాలి, ఈ కొండ బాగు చేయాలని తిరుగుతున్నారు.
మామూలుగా చెప్పండి, మన స్వతహాగా చెప్తే ఈవేళ ఈ ప్రభుత్వం సైడే ఉంటారు వీళ్ళందరూ.
కానీ పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేసి ఆయనకు వచ్చిన రూపాయి మన మీద ఖర్చు పెడుతున్నారన్న.
ఆయన
ఆయనకి ఏమైనా పదవి ఉందా? ఎమ్మెల్యే ఉందా? ఎంపీ ఉందా? సీఎం ఉందా? ఏముంది పవన్ కళ్యాణ్ గారికి?
ఈయన సార్ గారు ఎక్కడెక్కడో ఖర్చు పెడుతున్నారంట మేడం. మాకులాంటి ఉన్న ఊరికాడ ఉన్న వాళ్ళు ఎవరు అంటే ఎవరు చూస్తలేదు.
అదన్న అందరికి ఇప్పుడు అన్న ఒక నిమిషం
ఊరికాడనే ఉన్నాం మేము.
ఇప్పుడు వరకు మనకు తెలియదు.
అన్న, ఇప్పటి వరకు మాకు తెలియలేదు ఈ పేట ఎలా ఉందని. పవన్ కళ్యాణ్ గారు జోలి వరకు కూడా రాలేదు. ఎందుకంటే ఇన్ని గ్రామాలు ఉన్నాయి, ఇన్ని పేటలు ఉన్నాయి చందుర్తిలు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి ఇంతవరకు రాలేదు. ఇప్పుడు మా తరపు నుంచి, మీ తరపు నుంచి పవన్ కళ్యాణ్ అన్న దగ్గర మీ ప్రాబ్లమ్ తీసుకెళ్ళి దగ్గర పెడతాము, సరేనా? ఈ ఒక్కసారికి ఎన్నుకోండి ఆయన్ని, ఆయనకు అవకాశం ఇచ్చి చూద్దాం
సరే మేడం.
అది మార్పు చూడండి.
అన్నా. మన పాత పరిపాలన చూసాం, ఏం బాగుపడింది? ఇంకా మీరు చీకట్లోనే చీకటి బతుకులు బతుకుతున్నారు, సరేనా? మర్చిపోకండి, ఒకసారికి అవకాశం అన్న.
మాకు నమ్మకం పోయింది మేడం. ఈ గవర్నమెంట్ల మీద మాకు నమ్మకం అన్నది కోల్పోయింది.
నమ్మకం మన జనసేన ఇస్తుందన్న ఇప్పుడు.
మీకు అర్థమైందా? నమ్మకం అన్నది కోల్పోయింది మేడం.
గవర్నమెంట్ కదా.
ఎందుకంటే ఏదైనా సరే మాకు రాదు. మేము ఎస్టీలో అండి, మేము ఎస్టీ
అన్న ఇక్కడ ఎస్టీ ఎస్టీ కాపు కాదు, అంతా ఒకటే.
ఊరికన్నా ఉంటాం, మేము అందరం చీకట్లోనే ఉంటామండి. మేమే కాదండి, మాకులాట చాలా మంది చాలా అంటే ఇల్లులు వాకులు లేకుండా
జగనన్న పరిపాలన అభివృద్ధి చెందిందని అడగండి సార్.
జగనన్న పరిపాలన అభివృద్ధి చెందిందా మరి మీకు?
మాకైతే ఆ అమ్మడు మాత్రం వచ్చిందండి, అదన్న 3 సంవత్సరాలు. కానీ అక్కడి నుంచి మరి ఏమి కూడా మాకు ప్రభుత్వం ద్వారా మాకు ఏమి రాలేదు.
ఎవరన్నా ఇలానే చెప్తారు, ప్రతి ఒక్కరు చెప్తారు అభివృద్ధి ఏం చెందారు, సరేనా?
ఆ 3 సంవత్సరాలు ఈ డబ్బులు సరిపోవు కానీ మనకి ఇవి ఉండాలి మనకు మెయిన్ ఇళ్ళు.
ఇప్పుడు అమ్మఒడి అని ఇచ్చారండి, తప్పు లేదనుకో, అది మాకు పిల్లల కోసమని ఇచ్చారు.
అన్న ఇప్పుడు నేను చెప్తున్నా చూడండి.
అది ఈ రేట్లు బట్టి చూస్తే ఏం మనకి
కానీ అమ్మఒడి అన్న అదే
అదే చెప్పు, అదే చెప్పు, అదే చెప్పు, అదే చెప్పు.
అసలు పని అవుతలేదండి.
ఆ రేట్లు కూడా చెప్పు.
ఇప్పుడు 500 తెచ్చామనుకోండి, కనీసం ఒక 200 హాస్పిటల్కే పోతున్నాయి. నా రిపోర్ట్లు చూస్తే బత్త ఉంటాయండి హాస్పిటల్ రిపోర్ట్లు, కానీ నీరసం ఏదన్నది ఎవరు చెప్పలేకపోతున్నారు. కాకినాడ అంతా తిరుగుతాను హాస్పిటల్కి వెళ్ళి, కానీ ఏమీ లేదమ్మా నీ దగ్గర ఏమీ లేదంటారు.
నీకు వచ్చే 500 జగనన్న పరిపాలనలో కరెంటు బిల్లు లాగడము, అదని ఆ పన్ను అని ఈ పన్ను అని మనకి ఇచ్చేది ఏం లేదు. అన్ని పనులు వసూలు చేస్తున్నారు.
కాదండి, ఎస్టీ అంటే ఎస్టీకి ఈ పేటలో మాత్రం ఏమి రావు మేడం, పక్క నిజంగా చెప్తున్నాను.
వాస్తవం అండి.
ఏంటి మేము ఎస్టీ
చూస్తున్నారు కదా.
అవును.
అండి, బాగా మేము కొండలతో సమానం అండి మేము.
ఒక నిమిషం అన్న, ఒక్క నిమిషం.
ఈసారి ఇప్పుడు సీఎం క్యాండిడేట్ లేడు. ఈ మన నియోజకవర్గం రావడం ఒక మనకు వరం. ఈసారి మనం చేయించుకోవాలి. మీరు నమ్మి ఈ ప్రభుత్వంలో పనిచేశారు, మీకు ఏమన్నా జరిగిందా? ఈసారి ఆయన వచ్చారు కాబట్టి అది ఈసారి ఈ కళ్యాణ్ గారే వచ్చారు కాబట్టి ఈసారి చేస్తారు.
మాకైతే ఏం జరగలేదని చెప్తున్నాను కండి, అమ్మోడు తప్ప మాకు ఏం జరగలేదండి.
చూసారు కదండి అన్న, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మాకు అమ్మోడు తప్ప 3 సంవత్సరాలు మాకు మాత్రం ఏం జరగలేదండి.
చూసారు కదా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎస్టీ ఎస్సీ కులం కోసం మా జీవితాలను అర్పించాము అది ఇది అని చెప్పి చాలా చెప్పాడు. కానీ ఇంతవరకు ఇగో ఎస్టీ వాళ్ళే చెప్తున్నారు కదా, వీళ్ళ నోటితోనే మనం వింటున్నాం. ఇప్పుడు వీళ్ళ జీవితం అయితే ఏం బాగుపడలేదు. ఎందుకంటే ఇప్పుడు నేనే నడుచుకుంటూ వచ్చాను, కనీసం స్ట్రీట్ లైట్ కాదు కదా, రాళ్ళ రోడ్డు మీదకి వెళ్ళి నడుచుకొని ఫోన్ స్టాచ్యూ ఆన్ చేయమంటారు, ఫోన్ లైట్స్ ఆన్ చేసుకొని వచ్చాము మేము. మర్చిపోకుండా అన్న మీకోసం అయితే మీ బాధను మేము పవన్ కళ్యాణ్ వరకు తీసుకొని వెళ్తాము. ఈ ఒక్కసారికి ఆయన పరిపాలనకు అవకాశం ఇద్దాం. ఆయన అసెంబ్లీకి వెళ్తే మన జీవితాలు బాగుపడతాయి, సరేనా? ఆయన కూడా పిల్లల్ని అందరినీ వదులుకొని 10 సంవత్సరాల నుంచి మన కోసం కష్టపడుతున్నాడు అన్న.
ఖచ్చితంగా మీకు మార్పు అంటూ వస్తుంది.
ఆయన దగ్గర ఒక పదవి లేదు, ఏం లేదు.
సార్ కోసం వింటున్నాం మేడం.
అదే మీరు అందరు చూస్తున్నారు కదా, పిఠాపురం అంటే అసలు ఎవరికి తెలిసేది కదా, కాకినాడ పక్కన రాజమండ్రి పక్కన ఒక ఊరు, కానీ ఇప్పుడు పిఠాపురం అంటే దేశం అంతా మారు మోగిపోతుంది.
హైదరాబాద్ వెళ్తే మేడం ఎవరంటే కాకినాడ అని చెప్పేవాళ్ళం.
అవును, కానీ ఇప్పుడు మాది పిఠాపురం, మన పవన్ అన్న పిఠాపురం అని చెప్తున్నాం మనం. అంటే అంత పేరు వచ్చిందంటే ఎవరి వల్ల అన్న? మన పవన్ కళ్యాణ్ వల్లే కదా.
మా చందుర్తి గ్రామంలో మైనస్ ఈ పేట అండి.
ఈ పేట
ఎవరు పట్టించుకోరండి.
అయ్యో మేము కల్లారా చూస్తున్నాం.
పట్టించుకోవడం కాదు, ఈసారి మనం తీసుకెళ్ళాలి ఆయన దగ్గరికి, దృష్టిలో పెట్టాలి.
చందుర్తి జనసేనగా చెప్తున్నానండి నేను. ఈ దృష్టిని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి.
తప్పకుండా తీసుకెళ్తామండి.